ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతిరోజు శారీరక వ్యాయామం అనేది మన జీవనశైలిలో ఒక భాగమై గంట నుంచి 2 గంటల పాటు కనుక జరిగితే ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్నెస్కి, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ తగ్గటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం లేజీగా ఉన్నామంటే మన లోపల హార్మోన్స్ కానీ, మరి సెల్స్ కానీ, బాడీ సర్క్యులేషన్ కానీ అవన్నీ కూడా లేజీగా అయిపోతాయి. అందుకని మన లైఫ్ స్టైల్ హెల్దీగా ఉండాలంటే దినచర్యలో ఎక్సర్సైజ్ ఒక భాగం కావాలి. ఎక్సర్సైజులు అంటే రకరకాల మార్గాలు ఉంటాయి. మరి స్పోర్ట్స్ ఉంటాయి, కొంతమంది జిమ్ చేస్తారు, కొంతమంది ఏరోబిక్స్ చేస్తారు, కొంతమంది స్విమ్మింగ్ చేస్తారు, కొంతమంది ఆటలాడతారు, ఇట్లా రకరకాలు ఉంటాయి. వీటన్నిటికీ బయటికి వెళ్ళాలి, వీటన్నిటికీ ఇంకోళ్ళు తోడు కావాలి, కొంత డబ్బు కట్టాలి, సమయం కుదరాలి. మరి సమయం కుదరకపోవచ్చు, మనకు అనుకూలమైన సమయాల్లో అవన్నీ ఉండకపోవచ్చు. ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుంటే అన్ని ఎక్సర్సైజుల కంటే, అన్ని రకాల యాక్టివిటీస్ కంటే the best మన ఋషులు అందించిన విద్య, యోగ విద్యలో భాగమైన సూర్య నమస్కారాలు. మీరు ఆటలాడితే, జిమ్ చేస్తే, అట్లాగే ఇంకా స్పోర్ట్స్కి సంబంధించిన ఎక్సర్సైజులు చేస్తే, ఏరోబిక్స్ చేస్తే, ఇలాంటివన్నిటి ద్వారా స్విమ్మింగ్, ఇట్లాంటి అన్నిటినీ చేస్తే కూడా ఎలాంటి ఫలితాలు ఒక్కొక్క దాంట్లో చేస్తే అన్నీ వస్తాయో, ఒక్క సూర్య నమస్కారాలు చేస్తే అన్నిట్లోని ఫలితాలని మనం ఇందులో పొందొచ్చు. ఎందుకు, అది ఎలా? మామూలుగా మనకి సూర్య నమస్కారాలు అనేది ఏదో ఒక ఆసనంలో ఒక భంగిమ పెట్టేసి ఒకే యాంగిల్లో ఉంటాం. అది ఒక భంగిమ వల్ల కొన్ని మజిల్స్కి, కొన్ని జాయింట్స్కి, కొన్ని రకాల లిగమెంట్స్, టెండెన్స్కి అట్లాంటి వాటికే ఫలితం వస్తుంది. కానీ సూర్య నమస్కారాలంటే 12 భంగిమలు, అంటే 12 రకాల ఆసనాలు ఒకదాని తర్వాత ఒకటి వేసి కంటిన్యూస్గా తీసి మరొక భంగిమ పెట్టుకుంటూ వెళితే, ఒక ఎక్సర్సైజ్ లాగా చేసుకెళితే ఒక సూర్య నమస్కారం అవుతుంది. ఒక్క సూర్య నమస్కారాల్లో మీరు 12 ఆసనాలు చేసినట్టు అవుతుంది. అలాంటి 12 సూర్య నమస్కారాలు చేస్తే 144 ఆసనాలు చేసినట్లు అయిపోతుంది అనమాట. 144 సార్లు మీరు ఆసనం వేసి తీసినట్లు అవుతుందన్నమాట. అందుకని ఆల్ ఇన్ వన్, కాలి పాదం దగ్గర నుంచి మెడ వరకు, లోపల బ్రెయిన్ వరకు అన్నిటికీ బాగా ఉపయోగపడే మెకానిజం సూర్య నమస్కారాలు. అందుకని అందరూ మామూలు మనుషులు డిజైన్ చేసిన వ్యాయామాలు, ఎక్సర్సైజ్, జిమ్, ఏరోబిక్స్ ఇవన్నీ సాధారణమైన మనుషులు కనిపెట్టిన విద్యలు. బ్రహ్మచర్యం చేస్తూ జీవితకాలం ఒక తపస్సులాగా రా ఫుడ్ తింటూ వాళ్ళని వాళ్ళ కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళ లోపలికి వెళ్ళి తెలుసుకున్న విద్య యోగ విద్య. అందులోంచి బయటకు వచ్చింది సూర్య నమస్కారాలు. మరి సాధారణమైన మనుషులకి బ్రహ్మచర్యం చేస్తూ రా ఫుడ్ తీసుకుంటూ తపస్సు చేసిన ఋషులు కనిపెట్టిన విద్యకి డిఫరెన్స్ ఉండదా? మరి వాళ్ళ మేధాశక్తికి ఈ రోజుల్లో ఉండే మేధాశక్తికి కంపేర్ చేయటానికి కూడా ఉండదు. అందుకని మన ఋషుల యొక్క పవర్స్ ఎట్లాంటివంటే ఒక్క ముక్కలో చెప్తే మీకు అర్థమవుతుందండి. 2-3 వేల సంవత్సరాల క్రితం మన ఋషులు ఏవైతే రుజువు చేశారో వాళ్ళ మీద వాళ్ళు ఆచరించి అంత అడ్వాన్స్డ్ సైన్స్ని ఆ రోజుల్లో ఇస్తే ఋషులు, అది ఇప్పుడు సైంటిస్టులు నోబెల్ ప్రైజ్ పొందిన వారు ఇప్పుడు ప్రూవ్ చేసుకుంటున్నారు. ఏ ఎక్విప్మెంట్ మెషినరీ లేని రోజుల్లోనే ఇదంతా సైన్స్ అని వాళ్ళు అనుభవించి సైన్స్గా మన ఆచారాల్లో పెట్టేశారు. అలాంటి వాటిని తీసుకుంటే ఇప్పుడు వరల్డ్ వైడ్ ఇప్పుడు యోగా, మరి ఏనాటిదండి యోగాసనాలు, ఏనాటిది మెడిటేషన్, ఏనాటిది ఆసనాలు, సూర్య నమస్కారాలు? లంకణం పరమౌషధం అన్నారు. 3000 సంవత్సరాల నాటి చెప్పిన మాట అది. అదే లంకణం పరమౌషధం 2016లో ప్రూవ్ చేసి నోబెల్ ప్రైజ్ పొందారు సైంటిస్ట్ జపాన్ ఆయన యషినోరి. అడ్వాన్స్డ్ సైంటిస్టులు. అందుకని అలాంటి పవర్స్ రా ఫుడ్ తింటూ ధ్యానం చేస్తూ బ్రహ్మచర్యం చేస్తూ ఏకాంతంలో గడిపినప్పుడు ఉండే పవర్స్ అంటే ఇప్పుడు మేధాశక్తికి 3000 సంవత్సరాల నాడు పూర్వం మేధాశక్తి పెరగటానికి ఇవన్నీ కారణం అన్నమాట. అలాంటి వారు అందించిన ఆచరించి తెలుసుకున్న సత్యంలో సూర్య నమస్కారాలు ఒకటి. అందుకని ఋషులు ప్రతినిత్యం సూర్య నమస్కారాలు తప్పకుండా చేసేవారు. ఆ సూర్య నమస్కారాల యొక్క పవరే వాళ్ళకి రోజుకు 18 గంటలు అట్లా ధ్యానంలో కూర్చున్న, కొంతమంది గొయ్యి తీసి గోతులో బాక్స్ పెట్టేసేసి అందులో ఆసనం వేసి కూర్చుని 3 రోజులు కూడా బాక్స్ కప్పేసి మట్టి పోసేసిన వాళ్ళని అట్లా గాలిని కుంభించి ఆ స్థితిలో ఉండే పవర్స్ని పెంచుకోగలిగారు. అందుకని ఒక్క సూర్య నమస్కారాలు ఆల్ ఇన్ వన్ లాగా ఉపయోగపడతాయి. రోజుకు 18-20 గంటల ధ్యాన స్థితిలో కూర్చున్నా మరి వాళ్ళకి నడు నొప్పి మెడ నొప్పులు రాకుండా రక్షించిన ఏంటనుకున్నారు మరి ఆ సూర్య నమస్కారాలు. బాడీ ఫిట్గా అట్లా స్ట్రాంగ్గా వెన్నుపామట నిటారుగా ఉండటానికి కారణం సూర్య నమస్కారాలు. ప్రాణవాయు సంచారం బాగా జరగటానికి కారణం సూర్య నమస్కారాలు. ధ్యానం కుదరటానికి కూడా ఉపయోగపడేది సూర్య నమస్కారాలు. కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారాలు ఒక 12 చేయండి. అంటే 12 భంగిమలు ఒకదాని తర్వాత చేస్తే ఒక సూర్య నమస్కారం అన్నాం కదా, అలాంటి సూర్య నమస్కారాలు 12 చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఏది చేసినా చేయకపోయినా 12 సూర్య నమస్కారాలు చేయాలంటే మీకు 6-7 నిమిషాలు పడుతుందండి. కొత్తలో 6-7 నిమిషాలు కేటాయించి 12 చేయండి. 12 చేశాక మీకు ఫలితం ఎట్లా ఉందో, ఫ్లెక్సిబిలిటీ ఎంత బాగుందో, ఎంత ఫిట్గా ఎంత యాక్టివ్గా మీరు ఉంటున్నారో గమనించుకుంటారు. అప్పుడు 12 నుంచి 24 చేయండి, డబుల్ చేయండి, 10-12 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా నిదానంగా బాగుంటే 3వ నెల 4వ నెలలో ఇంకొక 12 పెంచండి, 36 చేయండి. అట్లా కొంతమంది ఇట్లా నేను చెప్పినట్టు చేసుకు వెళ్ళి 101 సూర్య నమస్కారాలు 45 minutes 50 minutesలో చేసేస్తున్నారండి వాళ్ళు. అంత స్థితికి వెళ్ళి అడ్వాన్స్డ్ స్థితికి వెళ్తారు. వాళ్ళు ఏ వ్యాయామాలు చేయరు, ఇక రోజుకి 101 సూర్య నమస్కారాలు తీసి వదిలేస్తారు. బట్టలన్నీ అండర్వేర్ కూడా ముద్దయిపోతాయండి. అంత పవర్ఫుల్ ఎక్సర్సైజ్ సూర్య నమస్కారాలు. కాబట్టి మీరు బాడీ ఫిట్నెస్కి, మీరు యాక్టివ్గా దినచర్యలో ఉండటానికి, మీ ఉద్యోగ వ్యాపారాలు ఎంత కష్టపడి చేసుకున్నా స్ట్రెయిన్ అవ్వకుండా మంచి నిద్ర పట్టి రిలాక్స్డ్గా ఉండటం కోసం సూర్య నమస్కారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకని సూర్య నమస్కారాలు గురువు దగ్గరికి వెళ్ళి స్వయంగా అక్కడే నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా యూట్యూబ్లో వీడియోస్ చూడండి సూర్య నమస్కారాలు. లేకపోతే మనం manthena official ఛానల్లో కూడా డాక్టర్ తేజస్విని గారి ద్వారా చేయించిన సూర్య నమస్కారాలు zee teluguలో టెలికాస్ట్ అని మీకు చక్కగా ఉన్నాయి మన వీడియోస్లోనే. అవి చూడండి, ప్రాక్టీస్ చేయండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పండి. ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టేలక్కర్లేదు. మీకు ఇంట్లో ఆడవారు సైతం చక్కగా చేసుకోవచ్చు. బాడీ ఫిట్గా స్లిమ్గా ఉంటుంది. ఎవరికైతే మెడ నొప్పులు, నడు నొప్పులు, disc problem, sciatic pain, lower back pain ఇట్లాంటివి ఉన్నాయో మీరు ఆ సమస్యలు తగ్గించుకునే వరకు స్పెషల్ ఆసనాలు అలాంటి సంబంధమైన వాటి కోసం చేసేయాల్సినవి చేసి సూర్య నమస్కారాలు మానేయండి. ఆ నొప్పులు 3-4 నెలలు బాగా తగ్గాక మళ్ళీ మీరు సూర్య నమస్కారాలు స్టార్ట్ చేసేయచ్చు. ఇలా దినచర్యలో భాగంగా సూర్య నమస్కారాలు చేయండి. ఉదయం కుదిరితే the best, కుదరదు మానేయకండి. సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాక చేయండి. లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఈవినింగ్ టైం చేసుకోండి. లేకపోతే మార్నింగ్ షిఫ్ట్లకు వచ్చేవారు ఈవినింగ్ చేయండి, ఈవినింగ్ షిఫ్ట్లో ఉండారు మార్నింగ్ చేసుకోండి. ఇక కొంతమందికి ఇది కుదరదు, నైట్ స్నానానికి వెళ్ళే ముందు ఒక పావు గంట 20 నిమిషాలు సూర్య నమస్కారాలు ఒక 20-25 రౌండ్లు చేసేసి వెళ్ళిపోండి. ఎంత హాయిగా నిద్రపోతారు, ఎంత ఒత్తిడి తగ్గుతుందో, మీలో హ్యాపీ హార్మోన్స్ ఎంత పెరుగుతాయో. అలాంటి సూర్య నమస్కారాల ఋషి సంపద మనకు, మన భారతీయ సంపద. వీటిని మనం వదిలేసి మిగతా వాటి వైపు వెళ్ళటం కంటే దీన్నే నమ్ముకుని ప్రాక్టీస్ ద్వారా ఎన్ని ఫలితాలు పొందొచ్చో మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.